ఎవరబ్బా ఈ టాలీవుడ్ నిర్మాత అమ్మాయిని మోసం చేసిన టాలీవుడ్ బడా నిర్మాత అంటండి ఎవరో న్యాయం కోసం మా వద్దకు వచ్చిన బాధితురాలు సదన్ నిర్మాతను పిలిపించేందుకు నోడు సిద్ధం చేశాం అనూహ్యంగా బాధితురాలు వెనకడుగు చేశారంట సినిమా ఇండస్ట్రీలో పెద్ద ప్రొడ్యూసర్లు ఇదే పని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నెరళ్ళ శాద ఇప్పుడు ఈ వార్త ఈ ఈ వ్యాఖ్యలు అన్నవి చిన్న చితక మనిషి కాదు ఎవరో నేనో ఇంకెవరో ఇంకెవరో అన్న మాటలు కూడా కాదు ఈ మాట ఈ మాట అంది సాక్షాత్తు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ళ శారద ఏంటి ఈ సినిమా ఇండస్ట్రీలో ఈ ప్రొడ్యూసర్లు బడాబడా ప్రొడ్యూసర్లు అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు వేధిస్తున్నారు అన్నమాట మహిళా కమిషనర్ గారు అన్నారు కానీ ఒక్క ఛానల్లో కూడా దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూడలేదు చూసాము మనం ఒక్క దగ్గర అయినా అంటే అలా ఉంటుంది ఇలా ఈ బడాబడా ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతారు దేన్న మార్చగలుగుతారనడానికి ఇదో ఉదాహరణ మనకి ఎక్కడా వార్తలు చూడండి మనకి సో తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నెరల శారద సినిమా ఇండస్ట్రీలో మహిళలపై జరుగుతున్న వేధింపుల అంశంపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఆమె బాధ్యతలు చేపట్టక వివిధ హాస్టల్స్ను ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ అక్కడ అమ్మాయిల సమస్య తెలుసుకుంటున్నారు వారి బాధలు విని సిబ్బందిని అక్కడే కడిగి పారేసే వీడియోలు సోషల్ మీడియాలో తరచుగా చూస్తుంటారు అలాంటి నేరేళ్ల శారద తాజాగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అమ్మాయిలను చీట్ చేస్తున్నారని సెన్సేషన్ కామెంట్ చేశారు ఒక న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పలు కీలక విషయాలు పంచుకున్నారు ఇండస్ట్రియల్ వేధింపులకు సంబంధించి కొన్ని కేసులు మాత్రమే మీడియాకి ముందుకు వస్తున్నాయని కానీ ఆ మీడియా ముందుకు రాని కేసులు కూడా చాలానే ఉంటాయంటున్నారు మీడియాకి ముందుకు వచ్చిన కేసులు కూడా ఒక అతీగతి లేదు కొన్ని వందల కేసులు ఆ ప్రొడ్యూసర్ మోసం చేసిండు ఈ హీరో మోసం చేసిండు కొన్ని వందల కేసులు ఉన్నాయి ఒక్క కేసు అన్న ఈరోజుకి మనం కొలిక్కి వచ్చింది చూసామా ఒక్క ప్రొడ్యూసర్ కానీ శిక్ష పడింది చూసామా మనం ఏం జరగదండి పెద్ద ప్రొడ్యూసర్స్ అమ్మాయిలను చీట్ చేస్తున్నారని హాట్ కామెంట్స్ చేశారు టాలీవుడ్ చెందిన చాలా పెద్ద పేరు కలిగిన ఒక నిర్మాత భార్యా పిల్లలు ఉన్నప్పటికీ నువ్వే నా పెళ్ళానివంటూ మరో అమ్మాయిని పెళ్లి చేసుకొని వాళ్ళతో పిల్లల్ని కానీ మోసం చేశాడని చెప్పారంట ఇంతకి ఎవడాడు అందరూ అంతే ఉన్నారు ప్రొడ్యూసర్స్ అందరూ ఒకళ్ళ గురించి ఎందుకులే కానీ ఆయన పేరు ఇక్కడ చెప్పకూడదు కానీ ఆయన చాలా పెద్ద నిర్మాత ఈ మధ్యనే ఆయన మూవీ ఒకటి చాలా పెద్ద హిట్ అయిందంట ఎవరబ్బా ఈ మధ్యకాలంలో అంత పెద్ద హిట్ అయిన నిర్మాత ఎవరు ఏమో మరి ఆయన బాధితురాలు తమ వద్దకు న్యాయం కోసం వచ్చారు దాంతో నిందితుడిని పిలిపించడానికి కమిషన్ నోటీసులు సిద్ధం చేసింది కానీ అనూహ్యంగా బాధితురాలు వెనకడుగు వేశారు ఇలా చాలా సందర్భాల్లో సమస్య రాగానే తమ వద్దకు బాధితులు రావటం ఆ తర్వాత మేము కేసు రిజిస్టర్ చేసుకొని సమయం ఇచ్చాక వెనకడగేయడం జరుగుతుంది ఎందుకంటే మీరు మహిళా కమిషనర్గా మీరు చేస్తున్నారు కాదంటలేదు కానీ మీ అధికారులు కొంత మేడం నిజంగా మహిళా కమిషనర్గా మీ అధికారులు కొంతవరకే ఆ ప్రొడ్యూసర్ డైరెక్ట్గా సీఎం స్థాయి నుంచి కూడా వాళ్ళు చేయగల కెపాసిటీ ఉన్నవాళ్ళు వాళ్ళు రెండు రాష్ట్రాల సీఎంలను కూడా చేయగల కెపాసిటీ ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఏం చేసినా ఏం చేయలేము యాక్చువల్లీ మా వద్దకు వచ్చే వారి బాధలు వింటాం కానీ ఆ తర్వాత సినిమా రంగానికి సంబంధించిన పెద్దలు పిలిపించుకొని మాట్లాడతారా లేక భయపెడతారా మరేదైనా ఒప్పందం కుదుర్చుకుంటారా ఏం జరుగుతుందో తెలియదు బాధితులు మళ్ళీ కమిషన్ ముందుకు రావటం లేదు ఇలా రెండు లేదా మూడు సిట్టింగులు జరిగాక బాధితులు వెనకడుగు వేస్తున్నారని చెప్పారు ఆర్థికంగా నిలదొక్కోవడం కోసం ప్రొఫెషనల్లా భావించే ఇండస్ట్రీకి వచ్చిన మహిళలను అడ్వాంటేజ్గా తీసుకోవడం సరికాదని శారదా అన్నారు మహిళల వేధింపుల విషయంలో ఇండస్ట్రీ అంతా పిలిచి కొన్ని రూల్స్ పెట్టుకుందామా అనుకుంటే ఇండస్ట్రీ వారు తాము ప్రత్యేక గ్రహానికి చెందినవారు అని భావిస్తున్నారని తామంతా గ్రహాంతర్వాసం అని ఆలోచించారని చెప్పుకొచ్చారు ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి ఇది ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళు వేరే గ్రహం నుంచి వచ్చారు వాళ్ళకి సపరేట్ రూల్స్ ఉంటాయి అసలు ఈ ఈ ఈ రూల్స్ ఇవి మేము ఎందుకు ఫాలో అవ్వాలని అనుకుంటారు వాళ్ళు ప్రభుత్వాలు కూడా వాళ్ళ జోలికి వెళ్ళవు ఎలా ఏం చేయలేవు అఫ్కోర్స్ అది వేరే విషయం తమ వద్దకు ఇతరులు రావద్దు అంటే ఒక కవచంలో ఇండస్ట్రీ ఉన్నంతవరకు సామాన్య కుటుంబం చెందినవారు తమ పిల్లల్ని ఇండస్ట్రీకి పంపాలంటే జంకుతూనే ఉంటారు ఇండస్ట్రీలో మంచివారు లేరని నేను అనడం లేదు కానీ తల్లిదండ్రులు తమ పిల్లలను ఇతర ప్రొఫెషనల్తో ఎలా ధైర్యంగా పంపగలుగుతున్నారో సినిమా ఇండస్ట్రీకి వెళ్తామంటే కూడా అంతే ధైర్యంగా పంపించే పరిస్థితులు రావాలని శారదా గారు కోరుకుంటున్నారు అవి రావండి ఇంకా ఇంకా దారుణంగా తయారవుతాయి పరిస్థితులు అంతకుమించే ఉండవు